హాయ్, నమస్కారం. Welcome to my channel. ఈరోజు స్పీకర్ ఎన్నికలో వైఎస్ఆర్సీపీ ఎంపీలు బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చాయి. దీనిలో వింతేమీ లేదు. బట్ ఇక్కడ కూటమి నేతలలో ఆందోళన నెలకొని ఉంది. ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీని ఏమీ పట్టించుకోదు అనుకున్నారు. బట్ అక్కడ మోడీ రాజకీయం వేరు కదా. ఎందుకు ఎన్డీఏ గవర్నమెంట్ ఈ డెసిషన్ తీసుకుంది? జగన్ మీద నమ్మకమా, లేకపోతే చంద్రబాబు మీద అపనమ్మకమా, ఏమిటో మరి. మోడీ గారు చంద్రబాబు గారిని నమ్మట్లేదా? కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్కి పూర్తి మెజారిటీ ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎంపీస్తో ఏం అవసరం ఉండదు. కానీ ఎందుకో వారు వైఎస్ఆర్సీపీని మద్దతు అడిగారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి అంటున్నారు విశ్లేషకులు. అవేంటో తెలుసుకుందాం. దానిలో మొదటగా చెప్పుకోవాల్సింది, ఫలితాలు రాగానే ఇక్కడ ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ కక్ష సాధింపు చర్యలకు పూనుకుంది. అది కేంద్రంలో ఉన్న మోడీ గారికి నచ్చలేదని అంటున్నారు. రెండవ కారణం, వైసీపీ కేంద్ర కార్యాలయం కూల్చడం, జిల్లాల్లో ఉన్న కార్యాలయాలకు నోటీసులు ఇవ్వడం. మూడో కారణం, జగన్ని నమ్మదగ్గ వ్యక్తి అనేసి మోడీ గారు అనుకుంటున్నారు. ఏది ఏమైనా ఈ సంఘటనతో కూటమి నేతలలో ఆందోళన నెలకొని ఉంది. ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చేస్తారో గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మద్దతు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్కి చాలా అవసరం. చంద్రబాబు గారు ఇప్పుడు ఎన్డీఏలో కొనసాగుతారో లేకపోతే బయటికి వస్తారో వేచి చూడాలి. నా అభిప్రాయం ఏంటంటే చంద్రబాబు గారు కూటమిలోనే కొనసాగుతారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలంటే కేంద్రంతో సఖ్యతగా ఉండాలని అనుకుంటారు. తను రాంగ్ స్టెప్ వేయరని అందరూ భావిస్తున్నారు. చూద్దాం, రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు కదా. ఇదండి ఈరోజు వీడియో. Thank you, bye, జై హింద్.